క్రికెట్ అనేది ఒక జెంటిల్మెన్ గేమ్. ఆడేటప్పుడు వ్యూహం ఉండాలి అంటారు. ఆ వ్యూహమే లేకపోతే జరిగే అనర్థాలు ఇదిగో ఇలానే ఉంటాయి. టాస్ గెలిచి బౌలింగ్ తీసుకున్న ఆర్సీబీకి కోరుకున్న ఆరంభం లభించింది కేఎల్ రాహుల్ నుంచి. ఓవైపు డికాక్ చితక్కొట్టేస్తున్న రాహుల్ మాత్రం తనదైన స్టైల్లో డిఫెన్స్ ఆడడం మొదలుపెట్టాడు. తను ఆడిన 11 బంతుల్లో 8 పరుగులు మాత్రమే చేశాడు. తర్వాత యష్ దయాల్ మ్యాక్స్వెల్ బౌలింగ్లో 2 సిక్స్లు కొట్టి ఊపు మీద కనిపించిన రాహుల్ను మ్యాక్స్వెల్ అవుట్ చేశాడు. రాహుల్ అవుట్ అయ్యేప్పటికీ అతని స్కోర్ 14 బంతుల్లో 20. ఈ 2 సిక్స్లు మినహాయిస్తే నీరసంగా బ్యాటింగ్ చేస్తున్న రాహుల్ను అవుట్ చేసి RCB తప్పు చేసింది. అలాంటి వాళ్లను ఉండనివ్వాలి. రెండోది పడిక్కల్. 11 బాల్స్ ఆడిన పడిక్కల్ 6 పరుగులు మాత్రమే చేశాడు. టీ20లో పైగా ఐపీఎల్లో ఇది క్షమించరాని నేరం. అంత స్లోగా ఆడుతున్న పడిక్కల్ను సిరాజ్ అవుట్ చేశాడు. అవుట్ చేస్తే తప్పేంటి, ఈ అనాలిసిస్ ఎందుకు అని మీకు అనిపించవచ్చు. కానీ వీళ్ళిద్దరినీ RCB బౌలర్లు అవుట్ చేయడంతోనే ఆ నెక్స్ట్ వచ్చిన స్టాయినిస్ 2 సిక్స్లు, పూరన్ వచ్చి ఆఖరి 2 ఓవర్లలో 5 సిక్స్లు బాదాడు. మరో ఎండ్లో డికాక్ 8 ఫోర్లు 5 సిక్స్లతో రెచ్చిపోవడంతో ఎల్ఎస్జీ 181 పరుగులు చేయగలిగింది. ఆ రాహుల్, పడిక్కల్ ఇద్దరు గతంలో ఆర్సీబీకి ఆడిన వాళ్లే. పైగా వాళ్ళిద్దరిది బెంగుళూరే. అలాంటిది వాళ్లే స్లోగా ఆడుతూ బంతులు వేస్ట్ చేస్తుంటే వ్యూహం లేకుండా వాళ్ళని అవుట్ చేసేసి విదేశీ హార్డ్ హిట్టర్స్తో కొట్టించుకుని పరుగులు సమర్పించుకుంది RCB. ఇచ్చిన టార్గెట్ను చేసి చేయలేక 153 పరుగులకే ఆలౌట్ అయ్యి మ్యాచ్ను కూడా లక్నో చేతుల్లో పెట్టింది.